Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం kumbha rasi వారి మీద ఈ 5 దేవీ దేవతల అనుగ్రహం అయితే ఉంది. పొరపాటును కూడా మీరు ఎటువంటి తప్పులు చేయకండి, లేదంటే అనుగ్రహం కాస్త అనుకూలంగా లేకుండా ఉంటుంది. సో ఏంటి ఆ తప్పులు, ఏ తప్పులు చేయకుండా ఉండాలి, అలాగే ఎటువంటి దేవీ దేవతల అనుగ్రహం మీ మీద కలిగి ఉంది, ఆ దేవతల్ని మరింతగా మీరు అనుకూలంగా చేసుకోవటానికి ఎటువంటి పరిహారం అనేది చేసుకోవాలి, అలాగే మీరు చేయకుండా పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ 5 దేవతల శక్తి మీ మీద ఉంది. ఈ 5 దేవీ దేవతలు మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహం అనేది చూపిస్తున్నారు. ఇప్పుడు దాకా మీ మీద జరిగిన ఎటువంటి చిన్న చిన్న ఆపదలు కావచ్చు, అలాగే చిన్న చిన్న ప్రమాదాలు కావచ్చు, వీటి నుంచి మిమ్మల్ని కాపాడుతుంది కూడా ఈ 5 దేవీ దేవతలే. సో మీరు పొరపాటును కూడా ఇటువంటి చిన్న చిన్న తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని చేయకండి. అలా చేస్తే ఈ దేవీ దేవతలు మీ నుంచి అనుగ్రహం అనేది ఇవ్వటం కాకుండా ఇంకా మీ నుంచి అలిగి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఏవైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. So friends, first of all మీరు చేయకుండా పని ఏదైతే ఉందో అది వేరే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడటం, వేరే వాళ్ళ గురించి వేరే వాళ్ళకి చాడీలు చెప్పటం. చూడండి, మంచి మనసు అలాగే మంచి అలవాటు ఉన్న మనిషి ఎప్పుడు కూడా అవతల మనిషి గురించి లోపాలనేవి తీయడు, అవతల వాళ్ళ గురించి ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడు, వాళ్ళలో ఉన్న మంచిని అనుగ్రహిస్తాడు, అంటే వాటిని గ్రహిస్తాడు, అలాగే చెడుని తీసి పక్కన పెడతాడు. అలాగే చెడు మనిషి ఎవరైతే ఉంటాడో తను ఎప్పుడు చూసినా తన లోపాలని దాచిపెట్టుకోవటానికి ఇతర మనుషుల గురించి ఎప్పుడు కూడా తను తప్పుగా మాట్లాడతారు. అలాగే వాళ్ళ గురించి చాడీలు అనేవి ఇతర మనుషులకి చెప్తూ ఉంటారు. సో మీరు కానీ అలాంటి అలవాటు ఏదైనా ఉంటే దాన్ని తక్షణమే వదిలేయండి. అవతల వాళ్ళ గురించి చాడీలు చెప్పటం మానేసేయండి. మంచితనంతో మంచిగా ముందుకు వెళ్ళండి, అది మీకు చాలా మంచిది. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే శ్రీరామ రక్ష లాంటిదన్నమాట. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మీకు సంబంధించిన ఎటువంటి సీక్రెట్స్నైనా సరే ఎవరితోనూ షేర్ చేసుకోకండి. మీ సీక్రెట్స్ని మీరు ఎంతవరకు అయితే మీ దగ్గర ఉంచుకుంటారో దాన్ని సీక్రెట్ అంటారు. బట్ దాన్ని మీరు ఒక్క మనిషికి చెప్పినా సరే అది ఇంకా సీక్రెట్ అనేది ఉండనే ఉండదు. కాబట్టి దాని గురించి కూడా మీరు పూర్తి అవగాహనతో ఉండి మీ సీక్రెట్స్ని ఎప్పుడు ఎవరికి చెప్పకండి. ఇక మూడోది వచ్చేసేటప్పటికి మీరు చేయకుండా పని ఏదైతే ఉందో కోపం. కోపం మీద చాలా ఎక్కువగా కంట్రోల్ చేసి పెట్టుకోవాలి. నోటి నుంచి దాటి వచ్చిన మాట ఏదైతే ఉంటుందో అది మరింత ప్రమాదకరంగా మారుతుంది. సో అంటారు కదా, ఒక దెబ్బైనా మానిపోతుంది కానీ ఒక అన్న మాట ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు కూడా మనిషి బ్రతికున్నంత వరకు గుర్తుపెట్టుకొని ఉంటాడు. సో కోపంలో అన్న మాటలు అలాగే కోపంలో చేసిన పనులు ఎప్పుడు కూడా మనకి మంచి అనేది చేయనే చేయదు. కాబట్టి మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి, కంట్రోల్డ్గా ఉండండి. అలాగే నాలుగో పని మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, మీరు పేదవాళ్ళు ఎక్కడైనా కనపడితే మీ శక్తికి తగ్గట్టుగా వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అనేది చేయండి. అది భోజనం కావచ్చు, బట్టలు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన విధంగా మీకున్న శక్తిలోనే ఖచ్చితంగా హెల్ప్ అనేది చేయండి. చూసి చూడనట్టుగా వాళ్ళని వదిలేసి వెళ్ళిపోకండి. మీ మంచితనమే మీ దేవతల అనుగ్రహం మరింత బలంగా ఉండేలాగా మీకు చేస్తుంది. అలాగే మీకు ఏదైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు మీ చుట్టుపక్కనే ఉంటూ మీ మంచి కోరుతున్నట్టుగా నటిస్తూనే మీ మంచి అనేది కాకుండా మీకు చెడు చేసే ఏ ప్రమాదమే ఎక్కువగా ఉంది. కాబట్టి గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అలా చేస్తే మీరే మీ గొయ్యిని తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇక ఫ్రెండ్స్, మీకు ఇక్కడి నుంచి మంచి టైం అనేది స్టార్ట్ అయిపోయింది. సో మీరు అనుకున్న ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు దాకా మీకు జరగని పనులు, ఆటంకాలు వచ్చిన పనులు, అలాగే మీ హెల్త్కి సంబంధించింది, మీ లవ్ లైఫ్కి సంబంధించింది, ఇలా ఎటువంటిదైనా సరే ప్రతి ఒక్క దాంట్లో మీకు అంతా పాజిటివే ఉంటుంది. ప్రతిదీ చాలా మంచిగా జరుగుతుంది. ఇక మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తే అది మీకు మంచి వస్తుంది. కానీ మీకు కానీ ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రం మేము హెల్ప్ చేశామని చెప్పేసి నలుగురు ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని ఇన్సల్ట్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. సో అవతల దగ్గర నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా మితికి మీరించిన మీరు హెల్ప్ అనేది ఏదైతే ఉందో దాన్ని తీసుకోకండి. అలా తీసుకున్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా ఆ మనిషి మిమ్మల్ని నలుగురిలో పెట్టి ఖచ్చితంగా దానికి సంబంధించిన దాన్ని తీసుకొని వచ్చి ఆ టాపిక్ని మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేయటం మాత్రం ఖచ్చితంగా ఖాయం. ఇక ఫ్రెండ్స్, మీ మీద ఎటువంటి 5 దేవీ దేవతల అనుగ్రహం ఉంది, ఆ దేవతలు ఎవరు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీద అనుగ్రహం చూపిస్తుంది సాక్షాత్తు ఆ శనేశ్వరుడు. రెండోది దుర్గమ్మ తల్లి. ఇక మూడో దేవత వచ్చేసేటప్పటికి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవియే మీ మీద కటాక్షం చూపిస్తుంది. ఇక నాలుగోటప్పటికి దేవత వచ్చేటప్పటికి ఆంజనేయ స్వామి, హనుమంతుడు. అలాగే ఐదో దేవత ఎవరైతే ఉన్నారో తను స్వయంగా మీ కులదైవి. సో వీళ్ళు మీ మీద కటాక్షం అనేది చూపిస్తున్నారు. ఇక ఒక పక్క శనేశ్వరుడు, దుర్గమ్మ, లక్ష్మీదేవి, హనుమంతుడు, అలాగే మీ కులదేవి మీకు అనుకూలంగా ఉంటే ఇంక మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి చెప్పండి? ఎటువంటి నెగిటివిటీ కూడా మీకు దరిదాపుల్లో కూడా రాదు. అయితే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా తెలిసి తెలియక కూడా ఎవరిని కూడా మీరు ఏ మాత్రం హర్ట్ అనేది చేయకండి. అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా అది మీకు రిటర్న్ అనేది వస్తుంది. సో అవతల మనిషితో ఎప్పుడు కూడా మంచిగా పొలైట్గా మాట్లాడండి, అది మీకు బాగా కలిసి వస్తుంది. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మీరు చేయాల్సిన అతిపెద్ద పని ఖచ్చితంగా పేదవాళ్ళకి అలాగే కిన్నర్లకి, అంటే మన కిన్నర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మీరు ఖచ్చితంగా హెల్ప్ అనేది చేయాలి. అలా చేస్తే వాళ్ళ ఏదైతే ఆశీస్సులు మీకు వస్తాయో దానితో మీకు మరింత మీకు దైవత్వం ఏదైతే ఉందో బాగా బలంగా మారుతుంది. ఆ దేవతల అనుగ్రహం మరింత పెరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏదైతే ఉందో మీరు హనుమంతుడికి చక్కగా ఒక మంగళవారం అలాగే శనివారం మీకు అనుకూలంగా ఉన్న రోజు గుడికి వెళ్ళేసేసి అక్కడ చమేలీ ఆయిల్ అంటే మనం మల్లె పువ్వులతో తయారు చేసిన నువ్వెన అనేది ఉంటుంది, దాన్ని దేవుడికి అర్పించాలి. అలాగే సింధూరం కూడా అర్పించాలి. అలా చేస్తే హనుమంతుడికి మరింత మంచి అనేది ఉంటుంది. అంటే వాళ్ళు బాగా ఆకర్షణీయంగా ఉంటారనమాట మీ ప్రతి. ఇక అలాగే ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా ఏదైతే ఉందో దాన్ని కూడా పఠించాలి. ఇక లక్ష్మీదేవిని మరింత ప్రసన్నం చేసుకోవటానికి మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ప్రతి శుక్రవారం నాడు అంటే మీ శక్తికి తగ్గట్టుగా 5 అలాగే లేదంటే 11, 9, 7 అలా శుక్రవారాలు మీరు పాయసాన్ని చేసి అమ్మవారికి అర్పించాలి. దాంట్లో 2 తులసి దళాలను కూడా పెట్టి అప్పుడు అర్పించాలన్నమాట. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మరింతగా కలుగుతుంది. మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. వాకిట్ని మరింత శుభ్రంగా ఉంచుకోండి. వాకిటి ఎదురుగా చెప్పులు అలాంటివి ఉండకుండా ఉండేలాగా చూసుకోండి. ఇక దుర్గమ్మ వారికి మీరు ప్రసన్నం చేసుకోవటానికి కన్య పిల్లలు అంటే కన్య ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో మీ శక్తికి తగ్గట్టుగా వాళ్ళని ఇంటికి పిలిపించి భోజనం అనేది పెట్టండి. అలా చేస్తే దుర్గమ్మ వారు మరింత ప్రసన్నం అవుతారు, మీ మీద మరింత కటాక్షం చూపిస్తారు. ఇక మీ కులదేవి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రసన్నం చేసుకోవటం మరింత ఈజీ. ఏంటి అని అంటే మీ ఇంట్లో మీరు తయారు చేసిన ఎటువంటి భోజనమైనా సరే అది పొద్దున పూట మీరు చేసుకునే ప్రసాదం, ఇది నా బ్రేక్ఫాస్ట్ కావచ్చు లేదంటే భోజనం కావచ్చు, చేసిన మొట్టమొదటి దోశ, ఇడ్లీయో లేకపోతే అన్నము కూరని మీరు ఫస్ట్ కులదైవం దగ్గర పెట్టి దండం పెట్టుకొని దాని తర్వాత మీరు గ్రహిస్తే సరిపోతుంది. కులదైవం మరింత ప్రసన్నం అవుతుంది. ఇక శనీశ్వరుని ప్రసన్నం చేసుకోవటం మరింత సులభం. మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి శనివారం నువ్వుల నూనె తీసుకుని వెళ్ళి గుళ్ళో పోసిరండి, అలాగే దీపం పెట్టరండి. అలా చేస్తే దేవతల అనుగ్రహం అందరిది మీ మీద మరింతగా కలుగుతుంది. చేయకుండా పొరపాట్లు, చేయాల్సిన పనులు అన్నీ తెలుసుకున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకునే మాకు ప్రోత్సాహం కలుగుతుంది. Thank you so much friends.